కొల్చారం మండలం పైతర గ్రామంలో ఘనంగా శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున కళ్యాణ మహోత్సవం అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు అమ్మవారికి మహిళలు ఒడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. కొల్చారం మండలం పైతర గ్రామంలో శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. రంగంపేట పీఠాధిపతి శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి స్వామి ఆశీస్సులతో వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవాన్ని ఉత్సవ కమిటీ గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్వామివారికి పట్టు వస్త్రాలు, పుస్తే మట్టలు సమర్పించారు. కళ్యాణం అనంతరం మహిళలు అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ మాధవానంద సరస్వతి స్వామి భక్తులకు ప్రవచనాలు వినిపించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పౌర్ణమి రోజున శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం కా- పాల్గొన పౌర్ణమి రోజు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా శ్రీ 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 మాధవానంద స్వామి ఆధ్వర్యంలో పైతర గ్రామంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి కార్యక్రమం అభిషేకం మొదలుపెట్టి కళ్యాణ వరకు కార్యక్రమం జరిపించడం జరిగింది. బ్రాహ్మణ సమక్షంలో వేద పండితులు శ్రీ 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 మాధవానంద స్వామి ఆధ్వర్యంలో దాదాపు ముప్పై ముప్పై ఐదు మంది వేద పండితులు ఇక్కడికి రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఈ నేటి కార్యక్రమం జరుపుతున్నాం.